అందరికీ నమస్కారం. నేను మీ బిసిరెడ్డి. తెలుగు రాష్ట్రాలలో రెండు రాజకీయ పార్టీలు, ఒకటి టీఆర్ఎస్, రెండు ysrcp. ఈ రెండు రాజకీయ పార్టీల ఆవిర్భావం తర్వాత రాజకీయ వ్యవస్థ మీద గౌరవమే పోయింది. ఉన్మాదులు తయారు చేస్తున్నారు, జనాలని పిచ్చోళ్ళని చేస్తున్నారు, ప్రతిపక్షాల మీద దాడులు చేస్తున్నారు. మీరు గతాన్ని పరిశీలిస్తే దాదాపుగా ఈ రెండు రాజకీయ పార్టీల పుట్టుకకి పూర్వం పదిహేను సంవత్సరాల క్రితము అసెంబ్లీ సమావేశాలు జరుగుతుంటే ఆసక్తిగా చూసేవాళ్ళం, ఎంతో నేర్చుకునేవాళ్ళమే. ఫలానా రాజకీయ పార్టీ అనేది పక్కన పెడితే చాలామంది అభిమాన రాజకీయ నాయకులు ఉండేవాళ్ళు. బీజేపీలో కిషన్ రెడ్డి దగ్గర నుంచి కడియం శ్రీహరి, అనేక మంది, జానారెడ్డి, జనార్దన్ రెడ్డి, పి జనార్దన్ రెడ్డి నేను చెప్పేది, తర్వాత నేదురుమల్లి జనార్దన్ రెడ్డి, ఇట్లా చెప్పుకుంటా పోతే ఒక్కొక్క నాయకుడు అసెంబ్లీలో మాట్లాడుతూ ఉంటే మనం ఎంతో నేర్చుకునే వాళ్ళమే. హంద్రీనీవా జలాలు అక్కడి నుంచి పెన్నా నదికి ఎలా వస్తాయి, తర్వాత వచ్చి శ్రీరామ్ సాగర్ ప్రాజెక్టు, తర్వాత తుంగభద్ర, ఎన్నో నదుల గురించి, వాటి కెపాసిటీ గురించి, ఏ విధంగా ఆ నీళ్ళను సద్వినియోగం చేసుకుంటే రాష్ట్ర రైతాంగం బాగుపడుతుంది, ఏ విధంగా డెవలప్ చేయబోతున్నారు, ఒక పాలసీ తీసుకొస్తే దాని మీద మంచి చెడులు, ఇది ఎంతమందికి వర్తిస్తుంది, దీనివల్ల ఎంతమంది బాగుపడతారు, అనేక విషయాల్ని అసెంబ్లీలో చర్చల ద్వారా మనం కూడా తెలుసుకునే వాళ్ళమే. ఎందుకంటే లైవ్ వచ్చేది. ఆ సమావేశాల్లో కూడా నవ్వులు కొంచెం ఒకరి మీద ఒకరు జోకులు వేసుకోవటం, సభాపతులుగా సురేష్ రెడ్డి గారు కానివ్వండి, నాదెండ్ల మనోహర్ కానివ్వండి, కిరణ్ కుమార్ రెడ్డి గారు కానివ్వండి, ఎంతోమందిని చూస్తున్నాం ఆదర్శప్రాయమైనటువంటి జీవితం. ఇప్పుడు అసెంబ్లీకి వెళితే బూతు పురాణం, ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు, విజ్ఞత విచక్షణ మొత్తం కోల్పోతున్నారు. దానికి తగ్గట్టుగా వీళ్ళు ఏర్పాటు చేసుకున్నటువంటి ప్రైవేటు సైన్యం, పేమెంట్ బ్యాచ్, వీళ్ళ ద్వారా డబ్బా కొట్టించేసుకోవటం, ఇక కార్యకర్తలను అయితే ఉన్మాదులుగా తయారు చేసేసారు. వాళ్ళు ఏం మాట్లాడుతున్నారో వాళ్ళకే తెలియదు, సమాజం పట్ల కనీస జ్ఞానం లేదు. మనం ఏం నేర్చుకుంటున్నాం ఈ రాజకీయ పార్టీ నుంచి, ఈ రాజకీయ పార్టీ మనకేం చెప్తుంది, దీనివల్ల మనకు వచ్చేటటువంటి ప్రయోజనం ఏంటి అనేది కూడా వాళ్ళకి అర్థం కాకుండా బానిసలుగా బతుకుతున్నారు. కనీసం ప్రశ్నించేటటువంటి శక్తి కూడా లేదు. అనేక మందిని ఈరోజు ఆ తరం నుంచి ఈ తరం నుంచి వచ్చినటువంటి నాయకుల్లో పట్టుమని పది మంది కూడా లేరు. నేను నిర్మోహమాటంగా చెప్తున్నాను, కాస్తో కోస్తో గౌరవప్రదంగా అసెంబ్లీలో చూసినటువంటి నాయకుల్లో బొత్స సత్యనారాయణ గారు ఒప్పుకోవాల్సిందే. ఆయన వైఎస్ఆర్సీపీలోకి వెళ్ళిపోయినా కానీ ఆ తరం నుంచి ఈ తరానికి వచ్చినటువంటి నాయకుల్లో బొత్స సత్యనారాయణ గారు కొంచెం బెస్ట్.
ఆయన ఎప్పుడు కూడా దిగజారి ఎక్కడ మాట్లాడిన సందర్భాలు నేనైతే చూడలేదు. ఒకటి రెండు రాజకీయ ఆరోపణలు చేయొచ్చు, కానీ మరీ దిగజారి అమ్మలక్కలు మాట్లాడే పరిస్థితి అయితే నేనైతే చూడట్లేదు. మీరు చూసి ఉండొచ్చు, తమ్మినేని సీతారాం గారు తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఎంత ఉన్నతంగా ఉండేది ఆయన ప్రసంగాలు కానీ, ఆయన ప్రవర్తన కానీ, ప్రజల పట్ల ఆయన బాధ్యత కానీ. అదే వైఎస్ఆర్సీపీలోకి వచ్చారు, ఎలా తయారయ్యారో మీరు మీకు అందరికీ తెలిసినటువంటి విషయమే. అలాగే BRS లో కొంతమంది నాయకులు, ఇట్లా చెప్పుకుంటూ పోతే ఓ రాజకీయ నాయకులు అంటేనే మనం గౌరవం పెరగాలి. అలాంటిది కుటుంబాలను తీసుకొచ్చి బజార్లో పెట్టుకొని బండ బూతులు, నీకెన్ని పెళ్ళిళ్ళు అంటే, నీ కూతురు ఎక్కడికి వెళ్ళిపోయిందంటే, నీ కూతురు నీ కొడుకు ఎలా బతికాడంటే, నీ పెళ్ళాం ఎటు వెళ్ళిపోయిందంటే, నీచాతి నీచమైన సంప్రదాయం. నిజంగా అసెంబ్లీ సమావేశాలు జరుగుతున్నాయి అంటే టీవీ కట్టేసేయాలి. వాటికి సంబంధించి ఏం జరిగిందని అన్న చర్చను తెలుసుకోవడానికి కూడా పేపర్లు చూడాల్సినటువంటి పరిస్థితే లేదు ఈరోజు. అదే గతంలో మనం ఈరోజు టీవీ చూడలేదు అంటే తెల్లారి పేపర్ చూసుకుంటే నాగం జనార్దన్ రెడ్డి ఏం మాట్లాడాడు, దానికి కౌంటర్గా ఆ ప్రతిపక్ష పార్టీ నుంచి బొత్స సత్యనారాయణ గారు ఏం చెప్పాడు, ఇవన్నీ చూసుకునేవాళ్ళం. దానివల్ల కొంచెం మనకు సమాచారం వచ్చేది. వాస్తవంగా చెప్పాలంటే కొంతమంది మంత్రులు అంటే ప్రత్యేకత అన్నమాట, దేవాదాయ ధర్మాదాయ శాఖ, సాంఘిక సంక్షేమ శాఖ, ఆర్థిక శాఖ, రెవెన్యూ, ఇలాంటి మంత్రులు ఏంటంటే ఎక్కువగా మాట్లాడరు. అంటే ప్రతిపక్షాల మీద దాడి చేయటమో, బూతులు మాట్లాడటమో ఇట్లాంటి పనులు చేయరు. హోంశాఖ మంత్రి కూడా వాళ్ళు కొంచెం హుందాగా ఉండేవాళ్ళు అనమాట. ఎవరు కూడా ఏ మంత్రి కూడా అంత దిగజారిన మాటలు మాట్లాడేవాడు కాదు. ఈరోజు పరిస్థితి కొడాలి నానిని చూడండి, ఆర్కే రోజాని చూడండి, ఎంత నీచమైన భాష అండి, ఎంత నీచమైన సంస్కృతి. ఏమి నేర్పిస్తున్నారు ఈ జనాలకి వీళ్ళు? పోనీ వాళ్ళ పార్టీ కార్యకర్తలకైనా సరే ఈ రాష్ట్రం మీద అవగాహన, కనీసమైనటువంటి అవగాహన కల్పించగలుగుతున్నారా? ఎంతసేపటికి భజన, జగనన్న పులి, జగనన్న మగాడు, జగనన్న తోపు, ప్రతిపక్షాలని సస్పెండ్ చేసి అసెంబ్లీ నుంచి బయటికి పంపించేయటం, ఇంకా లోపల కూర్చోవటం, ఒకటే భజన. రాష్ట్ర ఆర్థిక పరిస్థితి ఏంది, బడ్జెట్లో మనం ఏం చెప్పాము, అవి అవి ఎంతవరకు అమలు చేస్తున్నాము, దాని ఫలితాలు ఎంతమందికి వచ్చాయి, నిర్దిష్టమైనటువంటి లెక్కలు ఏవి ఉండవు. ఇక సోషల్ మీడియాలో ప్రచారాలు, దుష్ప్రచారాలు. వాళ్ళు ఒకటంటే వీళ్ళు ఇంకోటి క్రియేట్ చేస్తారు, వీళ్ళు ఒకటి క్రియేట్ చేస్తే వాళ్ళు ఒకటి క్రియేట్ చేస్తారు. రాజకీయాలంటేనే అసలుకి ఎంత దౌర్భాగ్యం అంటే జనానికి రాజకీయానికి చాలా దూరం వెళ్ళిపోయిందండి. వాస్తవంగా మీరు ఒకసారి ఆలోచించండి, ఎంత దుర్మార్గంగా తయారయ్యారంటే ప్రజలకి మనం జవాబుదారీ, వాళ్ళకి ఏం నేర్పిస్తున్నాము, వాళ్ళకి ఏం చెప్తున్నాము అనేది అసలు ఎవ ఏ రాజకీయ నాయకుడికి లేదు.
సంప్రదాయ రాజకీయ పార్టీలు కనుమరుగైపోయే పరిస్థితి. కాంగ్రెసా, బీజేపీనా, తెలుగుదేశమా, సిపిఎమ్మా, సిపిఐయా పక్కన పెట్టేయండి. వాళ్ళ అస్తిత్వం కోసం ఈరోజు ప్రాణాలు పణంగా పెట్టి పోరాడాల్సినటువంటి పరిస్థితికి వచ్చింది. ఏం చేశాడు చంద్రబాబు నాయుడు పద్నాలుగేళ్లలో అని అంటారు. అది ఎంత దారుణమైన మాట. ఏం పీకాడు చంద్రబాబు నాయుడు గారు లాంటి వాళ్ళని పట్టుకొని వ్యక్తిగతంగా దాడి చేస్తారు, కుటుంబం మీద దాడి చేస్తారు. దీన్ని రాజకీయం అంటారా? ఇదే రాజకీయం? పోనీ నువ్వేం నేర్చుకున్నావు? ysrcp దగ్గర నుంచి ఒక ysrcp కార్యకర్త ఏం నేర్చుకోగలిగాడు? ఈ ఈ రాష్ట్రంలో ఎన్ని వ్యవసాయ ప్రాజెక్టులు ఉన్నాయి? ఆ ప్రాజెక్టుల వల్ల ఎంతమంది రైతులకి ఉపయోగపడుతున్నారు? ఇంకెంత అభివృద్ధి చేస్తే ఇంకెంత వ్యవసాయ విస్తీర్ణాన్ని పెంచవచ్చు? ఇవన్నీ ఒక్క కార్యకర్త, ఒక ysrcp నాయకుడు నోటి మాటల గుండా మనం ఈ రోజున విన్నామా? ఇది మంచి పద్ధతి కాదండి. చాలా చాలా దుర్మార్గమైనటువంటి పరిస్థితి. సరే, తెలంగాణ అసెంబ్లీలో ఏం జరగద్ది ఏంటనేది మనకు అనవసరం. కనీసం రానున్న కొత్త అసెంబ్లీ ఆంధ్రప్రదేశ్లో అయినా సరే ఒక కొత్త భాష్యం, ఒక కొత్త మార్గాన్ని చూపిస్తారని, ప్రజలకి ఒక కొత్త నిర్వచనాన్ని చూపిస్తారని నేనైతే ఆశిస్తున్నాను. సహృద్భావ వాతావరణంలో చర్చ జరగాలి. ఆ చర్చలో ప్రజలకి ఎంతో తెలుసుకోవాలి. ఆ తెలుసుకున్న దాని మీదనే ప్రజలు భవిష్యత్తుని నిర్ణయించుకోవాలని అయితే నేను ఆశిస్తున్నాను. సరే, చూద్దాం ఏం జరగద్దు అనేది కూడా. మరి మంచే జరగాలి ప్రజలకని చెప్పి మన ప్రయత్నం అయితే చేద్దాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.